హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Swarna sri's gardening and vlogs. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో తీపించుకున్నానండి. బాబు వస్తే బాబుతో తీపించుకున్నాను. బీరకాయలు చూపిస్తున్నాను చూసారా, చక్కగా అవి చక్కగా పాలినేషన్ అయినాయో. పాలినేషన్ చేశాను, చక్కగా నిలబడ్డే ఒక 5 బీరకాయల దాకా వచ్చినాయండి. ఇంకా ఇంకా పిందెలు స్టార్ట్ అవుతున్నాయి మిగతా తీగలకి. ఈ నెట్ మాత్రం నాకు చాలా బాగా ఉపయోగపడిందండి. నాకు అసలు బాగుంది. చక్కగా దొండపాదు అయితే దాని మీద ఇష్టం వచ్చేట్టు పాకేస్తుంది, అటు ఇటు అటు ఇటు పాకేస్తుంది. అదిగోండి అక్కడ ఒక బీరకాయ ఉంది. ఇంకా మొత్తం 5 6 బీరకాయలు పాలినేషన్ చేస్తే నిలబడ్డాయండి. వీటి కోసమే ఆవచక్కది మిక్సీ పట్టి కలిపాను కదా, వీటి కోసమే అనమాట. ఇప్పుడు పూత పింద మీద ఉన్నప్పుడు మనం కనుక మంచి లిక్విడ్ పోషకాలు ఇచ్చామంటే చక్కగా మంచి మంచి కాయలు కూడా బలంగా ఆరోగ్యంగా తయారవుతాయండి. నేల మీద మొక్కలంటే మనం ఎలాగైనా వేర్లు ఎటన్నా వెళ్ళిపోతాయండి. మనం కుండీలో పెట్టేసి నువ్వు ఇందులోనే బతకాలని ఏమి ఇవ్వకుండా ఉట్టి నీళ్ళు ఇచ్చేసి చేయడం కరెక్ట్ కాదు కదా. అందుకే మనం వాటికి 15 రోజులకి ఒకసారి, వారానికి ఒకసారి మంచి మంచి లిక్విడ్ పోషకాలు అనేవి ఇస్తూ ఉంటే మనం ఎలా మనిషికి ఎలాగైతే విటమిన్స్ మినరల్స్ ఎలాగ కావాలో మొక్కలకు కూడా అలాగే కావాలి కదండి. అప్పుడే మనం మంచి హార్వెస్ట్లు అనేవి చేసుకోగలం. చూడండి అన్ని చెమేలి సన్నజాజి పూలు వచ్చినాయి. ఇంకోటి మర్చిపోయాను, నేను మీకు ఒక అప్డేట్ ఇవ్వాలి కదా ఖచ్చితంగా. మొన్న చెట్టు చిక్కుడు గింజలు నాటాను కదా, చూడండి ప్రతి గింజ కూడా ఎలా మొలకొచ్చిందో. అన్నీ ఎక్కడెక్కడ పెట్టానో అన్నీ వచ్చేసిందండి. నేను షార్ట్లో పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. చూడండి ఇందులో చుక్కకూర అంజీర మొక్కలు పెట్టాను కదా, చెట్టు చిక్కుడు గింజలు చూడండి అన్నీ ఎలా మొలకలు వచ్చేసినాయో, చక్కగా వచ్చినాయి చూసారా. అసలు చెట్టు చిక్కుడు గింజల చెట్టు చిక్కుళ్ళు ఎలా గుర్తుపట్టాలో మీకు తెలియాలంటే నేను ఆల్రెడీ ఒక షార్ట్ చేశానండి, చెట్టు చిక్కుళ్ళు ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూడండి నా ఛానల్కి వెళ్ళి చూడండి. ఇవేమో గ్రో బ్యాగ్స్లో పెట్టినవి. గ్రో బ్యాగ్స్లో కొన్నే పెట్టాను కదా, ఆల్రెడీ బెండ మొక్కలు వంగ మొక్కలు ఉన్నాయని నేను కొన్నే పెట్టాను కదా. ఇదిగోండి ఇందులో 2, ఇంకా పక్కన ఒకటి 3 వస్తుంది. ఇంకా బంతి పువ్వులు కూడా చూడండి కలర్ బయటకు వచ్చింది, బాగుంది కదా కలరు, గుత్తుకు భలే గుబురుగా వచ్చిందండి. ఇంకా ఇదిగోండి వంగ పూలు. ఇలా పూలు వచ్చే టైంలో కూడా, వంగ పూలు వచ్చే టైంలో కూడా మనం అలాగా ఆవ చెక్క నీళ్ళని పల్లి చెక్క నీళ్ళని అలా ఇచ్చామంటే మొగ్గలన్నీ రాలిపోకుండా మంచిగా నిలబడతాయండి. ఇదిగోండి విరజాజి చిన్న అంటు పెట్టానండి అని చూపించాను కదా, దానికి చూడండి పువ్వులు ఎలా వస్తున్నాయో. ఇంకా పక్కన బుష్ వెరైటీ విరజాజి కూడా చాలా మొగ్గలు వచ్చినాయండి, అసలు ఆ చెట్టు నిండా మొగ్గలు వచ్చినాయి. ఇంకా అందులో శ్రావణ మాసం కదా, ఆడవాళ్ళందరూ మంచి బిజీ బిజీగా ఉండి ఉంటారు కదా. ఇంకా అదిగోండి మల్బరీ ఫ్రూట్స్ ఒక పక్క అవుతాననే ఒక పక్క వస్తానే ఉన్నాయండి కాయలు. ఇది మొత్తం నల్లగా అయ్యాకేమో తీయగా ఉంది, చక్కగా మన స్ట్రాబెర్రీ కలర్లో ఉన్నప్పుడు తింటే భలే పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుందండి. నేనైతే ఆ టైంలోనే తింటున్నాను. ఇంక ఇక్కడ ఒక దోసకాయ ఉంది.
ఇప్పుడంతా గొంగళి పురుగులు పట్టే సీజన్ కదండి, ఆకులంతా ఏదో అదొక రకంగా ఫేడ్ అయిపోయినట్టుగా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది బుష్ వెరైటీ సన్నజాజి. చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయి అసలు. కొమ్మలు కూడా చూడండి సైడ్ నుంచి ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయో. పక్కన అప్పుడప్పుడు మన చామంతి పూలను కూడా గమనిస్తూ ఉండండి. ఇదిగోండి పైన దొండకాయలు. దొండకాయలు భలే దొంగలండి, ఆకుల కింద దాక్కుంటాయి. మనం చూసుకొని చూసుకొని హార్వెస్ట్ చేసుకోవాలి. దొండకాయలు ఆకుల వెనకాల కనిపివి. ఇదిగోండి ఇంకా పచ్చిమిర్చి, మొన్న కొన్ని పచ్చిమిర్చి కోసానని చెప్పాను కదా, ఇవి ఇంకా కొన్ని. ఇదిగోండి ఇందులో బీన్స్ వేసానన్నాను కదా, అవి చూడండి వస్తున్నాయి. ఇంక ఈ కనకాంబరం కూడా సేమ్ ఇప్పుడు ఫోన్లో మీకు ఏ కలర్ కనిపిస్తుందో అదే బ్రైట్ ఆరెంజ్ కలర్ అండి. అసలు ఎంత బాగుంటుందో. నిమ్మ పువ్వు కూడా స్టార్ట్ అయిపోయిందండి అదిగో. అందుకే వీటన్నిటి కోసమనే లిక్విడ్. అసలు ఎండలేంటండి బాబు, వర్షాకాలంలాగా ఉందా అసలు. ఆ ఎండలకి కొంచెం వాటర్ లేట్ అయ్యిందంటే అసలు మొక్కలు వడిలిపోతున్నాయండి అసలు. ఇదిగోండి ఒక అంజీరు పండింది అక్కడే. బాబు నేను ఆ 50-50 చేసుకొని తినేసాం అక్కడే. చాలా తీయగా ఉందండి అసలు. ఇద్దరం కలిసి అక్కడే తినేసాం. నేను తినేసి బాబుకి సగం ఇచ్చేసాను. 2 రోజుల నుంచి ఇద్దరమే తింటున్నామండి, ఎవరికి ఇవ్వట్లేదు ఇంట్లో, ఇంకా మేము ఇద్దరమే తినేస్తున్నాము. అదిగోండి పింక్ కలర్లో చాలా బాగుంది. బాబుకి హాఫ్ ఇచ్చేసి నేను హాఫ్ తినేసాను. ఇంకా చాలా కాయలు ఉన్నాయండి, ఇంకా 10 ఎన్నో ఉన్నాయి ఇంకా కాయలు. చుక్కకూర గమనించారా ఎంత బాగా వచ్చిందో చుక్కకూర. ఇంకా మన చిన్న పాట్లో కనకాంబరం మొక్క పెట్టేశానండి, దానికి సపోర్ట్ తీసేసి ఇందులో కనకాంబరం మొక్క పెట్టా చూడండి. మొగ్గ కూడా స్టార్ట్ అయిపోయింది దానికి. ఇదిగోండి చుక్కకూర చూసారా అసలు ఎంత బాగా వచ్చిందంటే అసలు. ఇంకా అందులో మళ్ళీ పుదీనా కూడా పెట్టాను కదా నేను, పుదీనా వెళ్తుంది. చుక్కకూర కూడా ఎంత బాగుందో చూడండి అసలు. నాకు భలే ఇష్టం అండి చుక్కకూర అంటే, చాలా టేస్టీగా ఉంటుంది. మొలకలు అన్నీ చూపిస్తున్నాను, ఎన్ని చోట్ల పెట్టానో అన్ని చోట్ల మొలకలు వచ్చేసినాయండి చక్కగా, ఒక్కటి కూడా పోలేదు. పచ్చి గింజలే, మళ్ళీ పచ్చి గింజలు మీకు చూపించే పెట్టాను నేను, ఎక్కడ పెట్టానో అక్కడ అన్నీ వచ్చేసినాయి. బీన్స్ కూడా, ఫ్రెంచ్ బీన్స్ కూడా నేను చిన్నయే పచ్చియే పెట్టానని చెప్పాను కదా, పచ్చివే పెట్టానండి. అది నేను ఈసారి నెక్స్ట్ టైము నేను చూపిస్తాను, నేను దాన్ని ఎలాంటి గింజలు పెట్టాను ఏంటనేది నెక్స్ట్ టైం నేను చూపిస్తాను మీకు. ఇంకా నీళ్లు పడదామని పైప్ కోసం వెళ్ళానండి. ఇంకా నీళ్లు పట్టేసి కిందకు వచ్చేద్దామని మొక్కలన్నిటికీ నీళ్లు పట్టేశానండి. నాకైతే చుక్కకూర చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉందంటే అసలు చాలా బాగా వచ్చిందండి ఈసారి మాత్రం చుక్కకూర. ప్రతి గింజ నిలబడిందండి. ఇంకా నేను మరి ప్రతి దాంట్లో బీరగింజలు అన్నీ పెట్టేసి అసలు నేను మొలకలు అన్నీ వస్తాయని అనుకోలేదు అసలు నేను. అన్నీ మొలకలు వచ్చినాయండి బీర మొక్కలు, ఇంకా సొరకాయ. ఇంకా ఇప్పుడు ఈ బీర ఎదుగుతుంది, సొరకాయ కింద ఉండిపోయింది, సొరకాయ ఎదుగుదల లేకుండా ఉండిపోయింది. ఇంకా చామంతి మొక్కలకి నీళ్ళు పడుతున్నారు చూడండి, ఎంత గుబురుగా ఉన్నాయంటే చామంతి మొక్కలు చక్కగా వచ్చేసినాయండి అసలు. కొంచెం వర్షాలు ఏమన్నా పడతాయేమో వాటిని మారుద్దాము వేరే కుండీల్లోకి పెడదామని చూస్తుంటే అస్సలు రావట్లేదండి. ఇంకా ఈ అంజీరకాయలు అయితే రోజు రోజుకి భలే పెద్దవి అవుతున్నాయండి. అసలు నాకైతే చాలా హ్యాపీగా ఉంది అంజీర్ చెట్టుని చూస్తుంటే. అసలు ఆకులు చూడండి అవి ఎంత ఉన్నాయో, విస్తరలాగా వేసుకొని అన్నం తినేయచ్చండి అందులో, అంత ఉందండి ఆకు. అసలు మీకు మరి మీకు ఫోన్లో ఎంత సైజు కనిపిస్తుందో నాకు తెలియదు కానీ చాలా పెద్దగా ఉందండి అసలు ఆకు మాత్రం. గార్డెన్ అంతా ఇంకా అలాగా మెయింటైన్ చేసుకుంటున్నానండి ఒక్కదాన్ని అలాగా. ఇంకోటి మిమ్మల్ని అడగడం మర్చిపోయాను, ఇది ఇన్సులిన్ ప్లాంట్ ఉంది కదా, షుగర్ పేషెంట్లు తింటారు అని ఇన్సులిన్ మొక్క ఉంది కదా, దానికి ఫ్లవర్స్ వస్తాయా? నాకు అది మొగ్గలా కనిపిస్తుంది. నేనైతే నా గార్డెన్లో ఇది ఫస్ట్ టైం పెంచడం, అది నాకు చూసేసరికి నాకు అర్థం కాలేదు. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఇన్సులిన్ ప్లాంట్కి మొగ్గలు వస్తాయా పువ్వులు? ఇంక ఇదిగోండి ఎక్కడ ఒక దోసకాయ ఉంది, అది చూపిస్తున్నాను. ఇంకేమో మళ్ళీ మంచి మల్లె మొగ్గ వచ్చిందండి. అసలు సైజు బాగుంటుందండి నా మల్లె మొగ్గలది, అసలు నిజంగా ఒక్కటే వచ్చింది, ఇంక అందుకే కొయ్యలేదు. అదిగోండి ఎప్పటికప్పుడు పువ్వులు అవుతూనే ఉంటాయి, ఎప్పటికప్పుడు మళ్ళీ వస్తూనే ఉంటాయండి అసలు పువ్వులు అయితే. మొగ్గ చూడండి ఎంత బాగుందో, ఒక్కటే ఉంది కదా అని కొయ్యలేదు, ఇంకా చెట్టు ఉంచేసాను నేను. ఇంకా కనకాంబరాలు అయితే చెప్పవసరం లేదండి, అసలు ఎంత బ్రైట్ కలర్ వస్తుందంటే చక్కగా. ఇంక ఇదిగోండి చామంతి బుట్ట చూసారా, వర్షాలు పడేసరికి మళ్ళీ ఎంత చక్కగా తయారైంది అది చూడండి. ఎత్తేసుకున్నాను నేను దాన్ని అలాగా, చాలా బరువు ఉంది కానీ ఎత్తేసుకున్నాను. అది చూడండి అసలు ఎంత బుట్టలాగా ఎంత బాగా వచ్చింది. ఇది ఆరెంజ్ కలర్ అండి, ఇందులో ఉంది ఆరెంజ్ కలరు. ఇంకా చామంతి మొక్కలు సపరేట్ చేయాలండి. కొంచెం ఏమన్నా మంచి వర్షాలు పడతాయేమో సపరేట్ చేద్దామంటే 2 రోజులు వర్షం పడినా కూడా ఎంత ఎండాకాలంలాగా ఎంత దారుణంగా ఉందండి ఎండ. ఒక్క పూట నీళ్ళు లేట్ అయినా కూడా మొక్కలు అలా వడిలిపోతున్నాయి. ఇదిగోండి ఈ టబ్బులే నేను మీకు చూపించలేదు కదా, బెండ గింజలు మొన్న చెట్టు చిక్కుడు గింజలు పెట్టినవి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక వర్తి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మర్చిపోయా, ఈ మొక్క పేరు కాయిన్ ప్లాంట్ అంటండి. సేమ్ కాయిన్ లాగా ఉంది కదా, కాయిన్ ప్లాంట్ అంట దాని పేరు. ఇంక ఈ టబ్బులో చుక్కకూర చూడండి, పక్కన పుదీనా. అసలు ఆ పుదీనా అయితే గార్డెన్లో తిరుగుతుంటే నా డ్రెస్ తగిలి ఎంత మంచి వాసన వస్తుందనండి. చుక్కకూర ఆల్రెడీ హార్వెస్ట్ చేస్తాను, మళ్ళీ వచ్చేసింది చూసారా ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, ఇంకా ఇవాళ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.